నమస్తే.
నమస్తే
ఏ ఊరు?
అన్న. అరోలేనా?
అరవై. ఎక్కడి నుంచి వచ్చారు?
అరో రాయచూరు జిల్లా.
బేరం ఎంత చెప్పింటారు మొదలు?
ఒకటి అరవై,
ఓకే, అరవై. ఎంతకైపోయినా?
ఒకటి ముప్పై.
ఎన్ని జతలు ఉన్నాయి మీ దగ్గర? ఇలాంటి ఇది ఒక జతనే, ఇలాంటి మీకు ఏమైనా ఉన్నాయా?
ఇంకా ఉండవన్న, ఇంకా ఒక జత ఉంది.
ఇంకా ఉన్నాయా? ఇంకో జత ఉన్నాయి. అవి కూడా చేతులేనా?
ఏ లేదన్న, ఇంట్లో ఉంటా సెడ్ అన్న.
సరే, సేద్యం. అవి ఏం సైజు ఉంటాయి?
అక్క అరవై ఫీట్లు, అరవై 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 సైజు, అరవై రెండు అరవై ఎట్లా ఉంటుంది, అరవై రెండు
ఎంత సైజు ఉంటాయి? అరవై నుంచి అరవై రెండు. అవి ఇంతకుముందు ఏం చేశారు?
అన్న. అవి సైద్ద పనులు చేసినాము, గిరిక తోలినాము, అన్ని పనులు చేసినాము.
ఓకే, మీ పేరు?
వజ్రకుమార్
ఓకే, ఇంటి పేరు ఏమొస్తుంది?
దొడ్డుమని వజ్రకుమార్ అంటే మహాదేవప్ప, దొడ్డుమని మహాదేవప్ప అంటే తెలుస్తుంది అన్న.
దొడ్డమని. ఏం కొనసాగి
ఏ పడిచలే కొంచెం బిత్తురు ఉంది ఇది
ఎక్కడ వాళ్ళు తీసుకున్నారు?
అన్న. ఇక్కడే నర్సప్పన్న దగ్గర నుండి వచ్చి తీసుకో. ఏ కర్ణ షెల్ వేసుకు షెల్ వేసుకుంటే అట్లేదు.
నమస్తే, మీ పేరు?
మనోహర.
మనోహర్. ఎక్కడి నుంచి వచ్చారు?
మారెల్ల.
మారెళ్ళ నుంచి వచ్చారు. మీరు తీసేసుకున్నారా? మీకేనాది? ఓకే. ఇంతకుముందు ఏ జత ఉండే ఈ కిల్లర్ పైన అడిగారు కదా ఇంతకుముందు?
ఇంతకుముందు అట్లాగే ఉన్నాయి.
ఇంతకుముందు ఓకే. ఎవరికైనా ఇంటర్ అడిగితే ఇంట్రెస్ట్ ఉంటే ఇస్తారా? మీరు ఏమైనా మీరు పెట్టుకుంటారా?
ఇస్తాము సరిపోతే.
ఇస్తారా? మీ నెంబరు?
తొంభై ఒకటి డెబ్బై ఏడు పద్నాలుగు పదకొండు ఎనభై ఏడు.
మీ పేరు?
మనోహర.
ఊరు?
మారెల్ల.
ఓకే. మీరు ఎంత తీసుకున్నారు? ఊరు వరకు ఎంత ఖర్చు అవుతుంది?
ఇంకో మూడు వేలు ఖర్చు అవుతుంది.
మీరు ఎంత తీసుకున్నారు?
ముప్పై ఒకటి ముప్పై.
అవునా? ఓకే. ప్రస్తుతానికి ఎనిమిది తారీఖు సెప్టెంబర్లో జరిగినటువంటి మటిమారి అరళి నుంచి వచ్చినటువంటి రైతు సోదరుల సమక్షంలో వాళ్ళు మారేలో అయితే తీసేసుకున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి పెద్దల మార్కెట్ ఇది.